Hi friends, welcome to our channel Ravi Reports. ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. నా చిన్నప్పటి నుంచి వింటున్నా, బోన్స్ స్ట్రాంగ్ గా ఉండాలంటే పిల్లలు పాలు తాగాలి అంటూ బలవంతంగా తాగిస్తారు. ఇప్పటిదాకా అదే చూస్తున్నా. మంచిదే కానీ అసలు విషయం తెలుసుకోవాలి కదా. పాలు ఎందుకు తాగమంటున్నారు? కాల్షియం కోసమే కదా. కానీ నిజం ఏంటంటే పాలల్లో ఉండే కాల్షియం కన్నా ఇంకా ఎక్కువ కాల్షియం ఉండే చాలా హిడెన్ Calcium sources అయితే ఉన్నాయి. కాల్షియం కేవలం బోన్స్ కోసం మాత్రమే కాదు, మన మజిల్స్, హార్ట్, నర్వ్స్, స్కిన్ కి కూడా ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. కాల్షియం అంటే ఏంటి అసలు? మన శరీరంలో calcium ninety nine percent bones and teeth లో ఉంటుంది. మిగిలిన one percent blood, muscles, nerves లో ఉంటుంది. ఇది బాడీకి చాలా అవసరం. కాల్షియం తక్కువగా ఉంటే బోన్స్ వీక్ అవుతాయి, టీత్ దెబ్బతింటాయి. అంటే పిప్పళ్ళు కాల్షియం లోపం వల్ల వస్తుంది అనుకుంటున్నారేమో, కాదు, మనం తినే గడ్డి తిండి వల్ల. Preservative food, fast food, junk food తినడం, సరిగ్గా బ్రషింగ్ అలవాటు లేకపోతే మాత్రం పళ్ళు పాడైపోతాయి. అంతేగాని కాల్షియం లోపం వల్ల పిప్పళ్ళు అయితే రావు, ఇది గుర్తుపెట్టుకోవాలి. కాల్షియం లోపం వల్ల మజిల్ క్రాంప్స్, మూడ్ చేంజెస్ వస్తాయి. ఫన్ ఫ్యాక్ట్ ఒకటి చూద్దాం. చాలా మంది sport persons, celebrities milk products తాగకపోయినా సీడ్స్, లీఫీ వెజిటేబుల్స్, nuts ద్వారా కావాల్సినంత కాల్షియం తీసుకుంటారు. కాల్షియం ఉన్న సోర్సెస్ లో ర్యాంకింగ్ ఇస్తే ఫస్ట్ ర్యాంక్ నువ్వులకు ఉంటుంది, అంటే సిసమీ సీడ్స్. వంద గ్రాముల నువ్వుల్లో తొమ్మిది వందల డెబ్బై ఐదు మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. అదే మిల్క్ లో వంద ఎంఎల్ లో కేవలం నూట ఇరవై మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. మనం మాత్రం పిల్లల్ని పాలు తాగమని వేధిస్తాం. ఒక్క నువ్వులు ఉండా ఒక్క దాన్ని తినిపించండి, కావాల్సినంత కాల్షియం కదా. ఈ రోజుల్లో పేరెంట్స్ కి పిల్లలకి తినకూడనివి ఎక్కువ తినిపించి తినాల్సినవి వదిలేస్తున్నారు. మునగాకు, అమరాంత్ లీవ్స్ తినవలసిన ఆకుల్లో బెస్ట్ ఆకుకూర అంటే ఇదే. కాల్షియం ప్లస్ ఐరన్ అధికంగా ఉంటుంది. దీనికి సెకండ్ ర్యాంక్. థర్డ్ ర్యాంక్ ఆకు ఎందుకంటే కరివేపాకు. కర్రీ లీవ్స్ లో చిన్న మోతాదులో ఎక్కువ కాల్షియం ఉంటుంది. మునగాకు, కరివేపాకు బాగా ఫ్రై చేసి చక్కగా పొడి చేసి వారానికి రెండు సార్లు రెండే ముద్దలు అన్నంలో కలిపి పెట్టండి. కావాల్సినంత కాల్షియం, ఐరన్ బాడీలోకి చేరుతాయి. తర్వాత బాదం. బాదం, రాగి, చియా సీడ్స్, టోఫు లాంటి వాటిల్లో పాలకన్నా ఎక్కువ కాల్షియం ఉంటుంది. పాలకు ర్యాంక్ ఇవ్వాలంటే టెన్త్ ర్యాంక్ ఇవ్వచ్చు. మరి కాల్షియం ఎందుకు తగ్గిపోతుంది? లైఫ్ స్టైల్లో మార్పులు, ఎక్కువగా జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్, ఇంట్లో తక్కువ వంట, బయట ఎక్కువ ఫుడ్ అంట.
ఈ మాయదారి ఫోన్స్ వచ్చాక బయటికి వెళ్ళడమే మర్చిపోయారు. పిల్లలకి ఫోన్స్ లో ఆటలే గాని గ్రౌండ్ లో ఆటలంటే ఏంటో కూడా తెలియట్లేదు. ఎక్కువ సమయం ఇండోర్స్ లో ఉండడంతో విటమిన్ డి తగ్గిపోతుంది. దీనివల్ల కాల్షియం అబ్జార్ప్షన్ తగ్గిపోతుంది. ఎక్కువ సోడా, కాఫీ కన్జంప్షన్ వల్ల కాల్షియం తగ్గిపోతుంది. ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువ కాల్షియం అవసరం అవుతుంది. అలాగే వృద్ధాప్యంలో కాల్షియం తగ్గిపోతుంది. కాబట్టి తప్పకుండా కాల్షియం ఉన్న ఆహారాన్ని తప్పక తీసుకోవాలి. పిల్లలు mostly packed drinks, packed food, junk తినడం తగ్గించాలి. రవి అనే ట్వంటీ ఫైవ్ ఏళ్ల సాఫ్ట్వేర్ ఎక్స్పర్ట్ సడన్ గా మజిల్ క్రాంప్స్ తో ఇబ్బంది పడుతూ డాక్టర్ ని కలిస్తే Calcium deficiency అన్నారు. రవి డైట్ ఏంటంటే fast food and coffee. Doctor advice తో ఇప్పుడు రాగి, బాదం, లీఫీ వెజిటేబుల్స్ తినడం ద్వారా కావాల్సినంత కాల్షియం లభించి హెల్త్ మెరుగైంది. రోజువారీగా కాల్షియం అవసరం ఎంత ఉండాలి అసలు? నాలుగు నుండి ఎనిమిది ఏళ్ల పిల్లలకి రోజుకి ఎనిమిది వందల మిల్లీగ్రాములు, తొమ్మిది నుంచి పద్దెనిమిది వాళ్ళకి పదమూడు వందల గ్రాములు, పంతొమ్మిది నుంచి యాభై వాళ్ళకి వెయ్యి మిల్లీగ్రాములు, ప్రెగ్నెన్సీ వాళ్ళకి వెయ్యి నుండి పదమూడు వందల మిల్లీగ్రామ్ ఉండేలా ఆహారాన్ని తీసుకోవాలి. బ్యాలెన్స్డ్ ప్లేట్ ఏంటో చూద్దాం. టూ టేబుల్ స్పూన్ నువ్వులు, వన్ బౌల్ మునగాకు లేదా గ్రీన్ లీవ్స్, ఐదు నుండి ఆరు బాదం పప్పులు, ఒక గ్లాస్ మిల్క్ లేదా యోగర్ట్. దీనికి బదులు వీగన్ వాళ్ళు వేరే ఆప్షన్ తీసుకోండి. మిత్స్ అండ్ రియాలిటీ చూద్దాం. Myth one, only milk gives calcium. Reality, నువ్వులు, లీఫీ వెజిటేబుల్స్, టోఫు, పల్సెస్ కూడా rich sources. Myth two, adults don't need calcium. Reality, adults and old age people తప్పకుండా కాల్షియం తీసుకోవాలి. మిత్ త్రీ, టాబ్లెట్స్ మాత్రమే సరిపోతాయి. Reality, food plus sunlight, exercise is natural and best for health. ఒక ప్రశ్న, వంద గ్రాముల బాదం లేదా వంద ఎంఎల్ మిల్క్ దేనిలో ఎక్కువ కాల్షియం ఉంటుంది? మిల్క్ లో మాత్రం కాదు ఫ్రెండ్స్. కాల్షియం అబ్జార్ప్షన్ ఎలా పెంచాలి? Vitamin D ten to fifteen minutes sunlight లో ఉంటే చాలు. Magnesium and vitamin K two bones కి కాల్షియం చేరుతుంది. అధిక సోడా, సాల్ట్, కాఫీ మానేయండి. Weight bearing exercise, walking, jogging, yoga. Did you know మన దేశంలో చాలా మందికి విటమిన్ డి డెఫిషియన్సీ ఉంది. దీన్ని ఆలోచించాలి. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఏన్షియంట్ ఇండియాలో రాగి అండ్ లీఫ్ వెజిటేబుల్స్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా రోజు తీసుకునేవారు. అప్పటి కిడ్స్ కి స్ట్రాంగ్ గా బోన్స్ ఉండేవి. ఇప్పుడు ఇలా పడిపోతే అలా పటుక్కుమని విరిగిపోతున్నాయి. కరివేపాకు, మేతి seeds natural calcium boosters. Plant based calcium diet plus exercise నేటి మోడర్న్ సెలబ్రిటీస్ ఫాలో అవుతున్నారు. ఫ్రెండ్స్, ఒకటి గుర్తుంచుకోండి, కాల్షియం కోసం కేవలం పాలు మాత్రమే కాదు, చిన్న డైట్ చేంజెస్ చేసుకోండి, అవుట్డోర్ యాక్టివిటీస్ ని పెంచుకోండి, న్యాచురల్ Calcium sources తీసుకోండి. అప్పుడే strong bones and healthy life ఉంటుంది. చివరిగా యాక్షన్ స్టెప్స్ ఏంటో చూద్దాం.
నువ్వులు, బాదం, లీఫీ గ్రీన్స్, రాగి డైలీ డైట్లో చేర్చండి. పది నుంచి పదిహేను నిమిషాలు సన్లైట్లో ఉండండి. సోడా, కాఫీ, జంక్ ఫుడ్ తగ్గించండి. సింపుల్ ఎక్సర్సైజ్ ఎవ్రీడే చేయండి. హెల్త్ is wealth కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you all. Me Divya, Ravi reports.